సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీకు తలెత్తుకొని బ్రతికే రోజులు వచ్చేసిందమ్మా, కొంచెం మనసు పెట్టు విను అని చెప్పి బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ జీవితంలో ఎంతో మంది స్నేహితులని ఆత్మీయులని కలిసి వచ్చి ఉంటావు. కొంతమందిలో సంతోషమైన అనుభవాలు, మరికొందరిలో బాధాకరమైన అనుభవాలు జరిగి ఉంటాయి. మరికొందరు పుండు గాయాలు లాంటి మనసు గాయపరిచే అనుభవాలు కూడా ఉంటాయి. ఇంకొందరు మర్చిపోలేని మరణ గాయాలను ఇచ్చి ఉంటారు. నీకు ఆపద కలిగించేవారు ఎదగకుండా ఉండేందుకు కొంతమంది నీకు కాపు కాచి ఉన్నారు తల్లి. ఈ పరిస్థితుల్లో నువ్వు ఏం చెయ్యాలో తెలుసా తల్లి? కొద్దిగా ఓపిగ్గా ఉండు. నీకు పట్టిన కర్మ అనే దుమ్మును వాళ్లే తీసేస్తున్నారు. కర్మానుసారం ప్రతి ఒక్కరూ అనుభవించక తప్పదు బిడ్డ. ప్రతి ఒక్కరూ అలాంటి సందర్భాలని అనుభవించి తీరాల్సిందే. నిన్ను దుఃఖపరిచే ప్రతి ఒక్కరూ నీ కర్మను భాగాలుగా విభజించుకుంటున్నారు తల్లి. నువ్వు పెట్టే కన్నీరు నీ కర్మని తుడిచేస్తుంది. నీ కర్మను వీళ్ళకై వీళ్ళే నెత్తిన వేసుకుంటూ ఉన్నారు. నీ కర్మను వాళ్ళే అనుభవిస్తారు. వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పు. నీ కర్మకాలం కన్నీరు కాలం అని బాధపడుకు తల్లి. ఇకపై రాబోయే రోజులన్నీ తలెత్తుకునే రోజులే వస్తున్నాయి. ముందంతా ప్రతి దానికి భయపడుతున్నావు, ఏడుస్తున్నావు, ఒక మూల కూర్చొని కన్నీరు కారుస్తుండేవానివి. ఏదో పోగొట్టుకున్నట్టు నీ ముఖం ఉండేది తల్లి. కానీ ఇప్పుడు ఏదైనా కానీ నేరుగా పోయి ఎదుర్కొనే ధైర్యం నీకు వచ్చాయి. నీవు ఎప్పటికైనా జయిస్తాను, విజయం పొందుతాను, సాధిస్తాను అనే నమ్మకం నీకు కలుగుతుంది. ఏది వచ్చినా ఇది నాకు వచ్చిన కష్టకాలం అనే మనోధైర్యంతో ఉన్నావు. దీనికి ముందు ఇలాంటి లక్షణాలు నీలో ఉన్నాయని ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి. ఇప్పుడు నీ దారిలో జయం అనే బాట ఏర్పడింది. ఇక నుంచి విజయం నీ వెంటే తల్లి. ఆటంకాలు, అనుమానాలు దాటి నువ్వు తలెత్తుకుని బ్రతికే రోజులు వచ్చేశాయి. నీ చేతులు పెద్దవి అవుతాయి. దాన ధర్మాలలో నీ చెయ్యి పై చెయ్యిగా ఉండబోతుంది తల్లి. దీనికి ముందు నీకు చెయ్యి చాచిన వాళ్ళు చేతులు అందించేవి చాలా పెద్దవిగా పెరుగుతాయి. బాబా బిడ్డవైన నువ్వు తల ఎత్తి గర్వంగా ధైర్యంగా బ్రతకబోతున్నావు. నీ మీద నమ్మకంతో బ్రతకబోతున్నావు. ఎప్పుడూ కూడా నీ ఆత్మవిశ్వాసాన్ని వదులుకోకు తల్లి. ఎవరిపైనా ఎప్పుడూ కూడా భయపడకు. నీకు నీ సాయి తండ్రిని నేనున్నాను కదా. నా చెయ్యిని పట్టుకుని నడుస్తున్న నా బిడ్డని చెయ్యి వదులుతానా తల్లి? విజయం కోసం పోరాడు, జయం కోసం సాధిస్తావు. ఎందుకంటే నీ సాయి తండ్రి ఉండగా నీకు చింతెందుకు తల్లి?
ప్రశాంతంగా ఉండు, మంచి ఆలోచనలతో ఉండు, అంతా మంచే తలుస్తూ ఉండు, మిగతాదంతా మంచే జరుగుతుంది తల్లి. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.